Hi friends, welcome to my channel sunitha dharur. Friends, ఈరోజు వచ్చేసాం మనం ఎవర్ గ్రీన్. మనం బుధవారం వచ్చిందంటే ఏది స్పర్శ, ఇంకా ఉమేష్ అన్న గారు గుర్తొస్తూనే ఉంటారు చాలా మందికి. వెరైటీస్కి, మోర్ డిజైన్స్కి, తక్కువ బడ్జెట్కి పోయినసారి వీడియోకి అయితే నాకు కాల్స్ వచ్చిన అన్నకన్నా ఎక్కువ అన్న నాకు లేవంటున్నారు, మీరు రిక్వెస్ట్ చేయండి అని చెప్తున్నారు. బట్ ఈసారి వీడియో కూడా ఎలాంటి ఆఫర్స్తో వస్తారు ఇంకా మనం చూసేద్దాం, మాట్లాడదాం. లేట్ ఎందుకు, మాటల కన్నా చేతులు మిన్న అన్నట్టు మీకు బిజినెస్ టైం ఇది. మనకు చాలా చాలా వీడియో మొత్తం క్లియర్గా లాస్ట్ వరకు చూడండి. ఈ ఆఫర్స్ ఉపయోగించుకోండి, మీకు లైఫ్ సెటిల్ అయిపోతుంది. చాలా చాలా తక్కువ బడ్జెట్లో మనకు ఆఫర్ ప్రకటిస్తున్నారు కాబట్టి స్పర్శ నుంచి ఉమేష్ అన్న గారు మన రిక్వెస్ట్ గురించి చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు డైలీ రోజు రోజు వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇంకా స్పర్శ is best అని చెప్తున్నా. వండర్ఫుల్ కలెక్షన్లు, మీకు ఎక్కడ దొరికిన కలెక్షన్లు తక్కువ బడ్జెట్లో మీకు చెంతకు వచ్చేస్తాయి. చూసేద్దాం పదండి, మనం మాట్లాడేద్దాం పదండి. నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, మేము బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
మేము చాలా సూపర్ సూపర్. అసలు పోయినసారి వీడియో అందరు నాకైతే ఇంకా నాకే ఫోన్ కాల్స్ నెత్తిది, ఇంకా తల తిరిగిపోయింది పోయిందా అన్న.
ఓకే అక్క,
ఇంకా ఎంత తక్కువ రేటు, ఎంత తక్కువ రేటు. మా ఇంట్లో వాళ్ళు, నా ఫ్రెండ్స్.
ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు కూడా ఈ వారం కూడా అదే విధంగా అక్క. అలాంటిది అనేది ఎందుకంటే చాలా మందికి సరుకు తక్కువ పడిందని ఫోన్ చేయడం చెప్పడం ద్వారా చెప్పేస్తున్నాం వాళ్ళకి. అంటే ఇంకా కొత్త కలెక్షన్స్ తోని అదే బేసిక్ లా మళ్ళీ ఇంకొక చేపిస్తున్నాం, చూద్దాం మన ఐటమ్స్.
ఓకే, మళ్ళా ఈసారి కూడానా?
ఈసారి కూడా అదే బేసిక్ తోని వెరైటీస్ డిఫరెంట్ అన్నమాట.
ఓకే
ఓకేనా? Qualities different, different different items, different different designs.
Okay ఓకే, నేను రెడీ రెడీ నేనైతే.
ఓకేనా? మళ్ళీ ఒకసారి మళ్ళీ స్టార్ట్ అయిపోదాం. ఓకేనా అండి? ఓకే అమ్మ, అందరికి ఫస్ట్ చూపించే ముందు మన అందరికి ఒకసారి అక్కల చెల్లెలకు అందరికి ఒకసారి నమస్కారం అమ్మా.
ఓకే
ఓకేనా? ఐటమ్ చూడండి అమ్మా, ఇందది ఇది ఐటమ్.
ఓకే, ఫస్ట్ సారీ.
ఓకేనా? రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు అక్క.
ఓ ఫ్రెండ్స్,
ఐటమ్ చూడండి, కలర్స్ చూడండి. అట్లని కాదు కలర్స్ లేవని కాదు, కలర్స్ వచ్చేసి ఎనిమిది ఎనిమిది కలర్స్ల మ్యాచింగ్ వస్తాయి. ఒక దాదాపు ఎప్పటికి నా దగ్గర ఒక ఇరవై డిజైన్స్ ఎప్పటికి ఉంటూనే ఉంటాయి అక్క దీంట్లో.
దీంట్లో ఓకే
కానీ ప్రస్తుతానికి మాత్రం నేను చూపించేది ఒక రెండు మూడు డిజైన్స్ మాత్రమే చూపిస్తా ఉంటాను. చూడండి ప్రస్తుతానికి అంతే.
చూడండి, రెండు వందల యాభై రూపాయలు బంపర్ ఆఫర్ ఇక.
రెండు వందల యాభై రూపాయలక ఎప్పటికి డిజైన్స్ ఎప్పటికి ఎనీ టైం కొత్త కొత్త డిజైన్స్ ఎప్పటికి వస్తానే ఉంటాయి అన్నమాట. ఇలాగా చాలా డిజైన్స్ వస్తూ ఉంటాయి.
ఓకే
బట్ ఎందుకంటే అన్ని వెరైటీస్ చూపించాలి రేంజ్ బేసిక్ లా కాబట్టి ఓన్లీ ఒకటి రెండు డిజైన్స్ చూపించుకుంటూ పోతా ఉంటాను నేను. ఓకేనా?
ఓకే చూడండి, ఓకే.
ఐటమ్స్ ఏమైనా చూస్తాను అని అనుకుంటే ఐటమ్స్ చూడండి అమ్మా, ఎంత సూపర్ ఐటమ్స్. కూర ఇగో ఈ విధంగా పళ్ళు ప్లస్ బ్లౌజ్ డిఫరెంట్ అన్నమాట.
అబ్బా బాబా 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 బాబా.
ఇదే ఇదంతా సారీ ఇది. ఓకేనా? ఇగో ఇది పళ్ళు వస్తుందమ్మా. ఓకే, ఈ విధంగా బ్లౌజ్ డిఫరెంట్ Fancy only two fifty rupees saree, only two fifty rupees saree.
ఏందన్న రెండు వందల యాభై రూపాయలు బంపర్ Offer sale, మీరు లిమిటెడ్.
ఓకేనా? ఐటమ్ చూడండి, నన్ను ఒక్కొక్కటి చూపించుకుంటూ వెళ్తానే ఉంటాను.
చూడండి.
తర్వాతకు వచ్చేసింది పెట్టింది పేరు అన్న విధంగా లెనన్ సారీస్.
ఓకే ఓకే
ఓకేనా? ఆల్ ఓవర్ సూరత్ లో కూడా ఎక్కడైనా అడగచ్చాను. లినన్ సారీస్ ఎంత అండి? ప్యూర్ లినన్ కి వచ్చేసి మనం ఇచ్చే రేట్ వచ్చేసి only three hundred rupees, only three hundred rupees, only మూడు వందల రూపాయలు.
okay మూడు వందల రూపాయలు చూడండి.
Six thirty cut, hundred percent plus digital with blouse piece. ఈ విధంగా ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిజైన్స్ అన్ని చాలా డిజైన్స్ చూడండి.
ఏదైనా ఇంత ఆఫర్ పెట్టేసినావు.
ఇది డిజైన్స్ చూడండి, ఒక్కొక్కటి టోటల్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వస్తాయి అన్నీను. ఇందది ఇది ఐటమ్స్ చూడండి.
ఓకే చూడండి, దీంట్లో వచ్చేసి ఒక్క ఒక్కటి
ఇది త్వరపడండి, నేనైతే అదే చెప్తున్నా ఇప్పటికి. మొన్న లాస్ట్ వీడియోకి ఎట్లా ఏ విధంగా త్వరపడినారో అదే విధంగా త్వరపడండి. ఐటమ్స్ చూడండి, ఒకటి చూడండి ఒకటి మరవండి. కలర్ డిజైన్స్ బేసిక్ గా కూడా total hundred percent new collection basic colour combinations కూడా చూడండి, పూర్తిగా డిఫరెంట్ డిఫరెంట్ గా వెరైటీస్ చూస్తాను అనుకుంటాను మీరు.
ఏంది అన్నయ్య మూడు వందల రూపాయలు చూడండి.
ఇది చూడండి అమ్మ, మూడు వందల రూపాయలు, ఓన్లీ మూడు వందలు, ఓన్లీ మూడు వందల రూపాయలు ఐటమ్ చూడండి అమ్మ.
అబ్బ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 . ఇది మనకు ఎనిమిది వందలు తొమ్మిది వందలు పడేటి ఒకటేసారి.
ఆరామ్సే ఆరామ్సే సేల్ చేసుకోవచ్చు. ఎనిమిది వందలు తొమ్మిది వందలు లేకుండా మినిమం ఐదు వందలకు సేల్ చేసుకోండి అమ్మా.
అవును అవును
తక్కువలో తక్కువ, నేను అది కూడా చెప్పట్లేదు.
అవును అవును
ఓకేనా? ఓన్లీ త్రీ హండ్రెడ్, బట్ తొందరగా పడితేనే మీకు మటీరియల్ దొరుకుతుంది.
దొరుకుతాయి మళ్ళా.
ఎందుకంటే లాస్ట్ టైం అన్నా ఇంకా ఉన్నాయని ఈ రోజు తారీఖు దగ్గర ఫోన్లు వస్తానే ఉన్నాయన్నమాట. అది కూడా చెప్తున్నాను, అందు గురించి త్వరపడండి.
ఓకే ఓకే
తర్వాతకు వచ్చేసి డిఫరెంట్ గా పట్టు ఐటెంలో ఐటమ్, పట్టు ఐటమ్ ఇది.
ఓకే పట్టు ఐటమ్.
ఐటమ్ చూడండి, పూర్తి డిఫరెంట్ గా చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అమ్మా.
నాలుగు వందల రూపాయలు.
నాలుగు వందల రూపాయలకు పూర్తి డిఫరెంట్ ఐటమ్స్ తోనే ఇందది. ఇది ఇది చూడండి ఇప్పుడు ఇది పళ్ళు అమ్మ, పూర్తి సారీ ఈ విధంగా ఉంటుంది.
వారే వా, చూడండి మనకు చూడండి శారీ వచ్చేసి.
దీంట్లో కూడా డిజైన్స్ వస్తాయి. ఈ విధంగా పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పూర్తి సారీ చూడండి, వీటికి కూడా కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి. నేను కవర్స్ తీసి చూపించట్లేదు, ఒకసారి చూడండి ఐటమ్స్ చూడండి.
దీంట్లో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయంట మనకు.
ఇది ఇలా కలర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి అమ్మా, మీకు ఐడియా రావడానికి గురించి అని.
ఓకే ఓకే
ఎందుకంటే ఇందులో
బా కలర్స్ కూడా
కలర్స్ కాంబినేషన్స్ చూడండి. ఫస్ట్ వన్ ఓకేనా?
ఒక్క దాని
తర్వాతకు వచ్చేసి మళ్ళీ ఇంకొక డిజైన్ లో లెహరియా బేసిక్ స్టైల్లో ఇది ఒక డిజైన్. ఇది పైఠానీ, పైఠానీ పట్టు రేంజ్ కూడా చూడండి.
ఓకే పైథాని పైఠానీ పట్టు. ఓకే పైథానీ పట్టు అంటే పళ్ళుకి వచ్చింది మనకు ఇది పైథానీ.
పళ్ళు ప్లస్ బోర్డర్ ఇలాగా సూపర్ ఐటమ్. ఇదే దిక్కు ఇది చూడండి,
ఓకే నాలుగు వందల రూపాయలు మాత్రమే ఈ శారీ, మిస్ కావద్దండి.
నాలుగు వందల రూపాయలు మాత్రమే సారీ, పూరా టోటల్లీ ఫ్యాన్సీ. ఓకేనా? కలర్స్ వస్తాయి దీంట్లో కూడా.
ఓకే
ఇందాక కలర్స్ చూడండి అమ్మా, సూపర్ కలర్స్ మ్యాచింగ్, మంచి ఫేవరెట్ కలర్స్.
ఓకే
ఎందుకంటే వచ్చేసింది మనకి Christmas and new year and Pongal Sankranti.
అవును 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 అవును
అందు గురించి మన ఆడపిల్లలు ప్రతి ఒక్కరు ఇదంత రేంజ్ లో కొనుక్కుంటారు కాబట్టి చూపిస్తున్నానమ్మా. ఫ్యాన్సీ ఐటమ్ అన్ని త్వరపడండి, త్వరపడితేనే ఐటమ్ ఆకర్షణ.
అవును అవును అవును.
ఓకేనా? ఇంకొక తర్వాత వెరైటీ చూపిస్తానే ఉన్నానమ్మా. ఇదొకటి వెరైటీ చూడండి మళ్ళీ. దీంట్లో కూడా కలర్ డిజైన్స్ చాలానే వస్తూ ఉంటాయి మన దగ్గర. కానీ ఐటమ్స్ వచ్చేసి డిఫరెంట్ గా only four fifty rupees, only four fifty అమ్మ.
ఓకే ఇది ఏ క్లాత్ అన్నయ్య?
రా సిల్క్ మీద sequence work,
Okay okay raw silk మీద sequence work.
sequence border work అనమాట. ఇలాగ చూడండి, మీకు ఐడియా వస్తుంది.
ఓకే ఓకే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా!
ఇది చూడండి, ఇది కాంతా వర్క్ టైప్ లో టోటల్లీ ప్రింట్ ఉంటుంది.
హ్మ్.
Total set wise eight colours six colours matching తో సహా వస్తుంది.
హ్మ్.
వెరైటీస్ పూర్తిగాను డిఫరెంట్ గా లైట్ ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ తో రేర్ కలెక్షన్ బేసిక్ అనమాట ఇదంతా.
హ్మ్. హ్మ్. ఇది ప్రింట్ పోవడం అలాంటిది ఏం జరగదా?
అలాంటిది ఏమి ఉండదమ్మా, ఇదంతా టోటల్లీ మిల్ ప్రింట్ తో మేము చేయించింది ఐటమ్సే. ఇది చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా మీకు ఐడియా వచ్చేసింది అనుకుంటాను.
ఓకే. అవును.
ఇంకా కూడా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ నేను చూపిస్తానే ఉంటాను. వీటిల్లో కావాలనుకున్న వీటిల్లో కూడా డిజైన్స్ ఉన్నాయమ్మా.
చూడు మనకు కాతా వర్క్‌లో మనకు సూపర్ డిజైన్ మిస్ అవుతాం.
డిఫరెంట్ డిఫరెంట్ అన్న ప్లస్ మన రేంజ్ లో మన రేంజ్ లో అమ్మ మెయిన్ ఫస్ట్ వాటి గుర్తు పెట్టుకోవాల్సింది మన రేంజ్ లో అన్నమాట.
అది కూడా అవును. మన రేంజ్‌లో అదైతే నిజమంటే.
తర్వాత ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను. ఇది ఐటమ్ చూడండి అమ్మా, ఎక్దమ్ డిఫరెంట్ ఐటమ్ తోనే డిజిటల్ ప్రింట్ లో లైట్ వెయిట్ వెరైటీగా చాలా డిఫరెంట్ గా చూడండి.
ఓకే. ఆ! హ్మ్.
ఇది
హ్మ్. ఇది ఏ క్లాత్ అన్నయ్య?
చెప్తానమ్మా, ఇది చూడండి. మీకు ఫస్ట్ సారీ చూపించింది ఎంత లైట్ వెయిట్ ఉంటుందో మీరు కూడా టచ్ చేసి చూడండి.
హ్మ్.
ఇది ఎక్దమ్ ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ అమ్మా.
ఓకే. చానా లైట్ వెయిట్ ఉంది గదా! అబ్బబ్బబ్బబ్బబ్బా!
ఇదంతా టోటల్ ఎక్స్పోర్ట్ కూడా అవుతా ఉంటుంది మన దగ్గర నుంచి. ఇది బ్లౌజ్ అమ్మ, పూర్తి different variety.
ఓకే. హ్మ్.
And Range వచ్చేసి మనకు only five hundred, only five hundred.
okay. హ్మ్. ఆ! అరే ఫ్రెండ్స్, ఇక మీరు మాత్రం ఇంగా
ఇది చూడండి అమ్మా, అంత ఎక్స్పర్ట్ క్వాలిటీ బెస్ట్ అనమాట. ఇదంతా ఇండియన్ వ్యూస్ అని అంటాము.
ఓకే. మిస్ కావద్దండి. ఇక లిమిటెడ్ స్టాక్ ఇది. అలా మనకు చాలా చాలా super designs five hundred only.
ఇది designs చూడండి అమ్మా, Indian views అంటాం దీనికి. వెరైటీస్ ఐటమ్స్ చూడండి, ఎందుకంటే ఆ పేరుతో నడుస్తూ ఉండింది ఫారెన్ కంట్రీలో ఐటమ్ కూడా ఇది.
Okay. Okay.
ఎందుకంటే totally light weight and fancy, home washable, అలా కలర్ కు అలాంటి ఎటువంటిది మీకు టెన్షన్ లేకుండా పూర్తి గ్యారంటీతో సహా అండి.
ఆ! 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 ఓకే. హ్మ్. అబ్బా!
ఓకేనా? వెరైటీస్ ఇంకా చాలా డిజైన్స్ చూపిస్తూ ఉంటాను ఇది చూడండి.
చాలా చాలా బాగుంది. ఓకే.
ఓకేనా?
నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం ఇంకొకటి కూడా.
మరి వెరైటీ చూపిస్తూ ఉంటాను. మళ్ళీ తర్వాతకు వచ్చేసి సబూరి స్టైల్, బాంధనీ స్టైల్ బేసిక్ లో ఒక డిఫరెంట్ ఐటమ్ ఇది.
ఆ! ఆ!
ఐటమ్ చూడండి అమ్మా,
ఓకే. చూడండి మనకు సబ్బూరి స్టైల్‌లో, బాందిని స్టైల్‌లో మనకి ఇంకొక డిఫరెంట్ ఐటెమ్ అనేది వచ్చేసింది.
ఇందా ఇది చూడండి, ఇది ఇది చూడండి, ప్యూర్ రిచ్ పళ్ళు టైప్ పూర్తిగా plus simple and sober bandhani style and with blouse piece ఈ విధంగా కాంట్రాస్ట్ బేసిక్ లో, ప్లస్ వీటికి వచ్చేసి కలర్స్ మ్యాచింగ్ ఇది ఈ విధంగా కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి అమ్మా.
ఓకే. హ్మ్.
ఓకేనా? సో ఇది కూడా ఫైవ్ హండ్రెడ్, ఐదు వందల రూపాయలకి.
అబ్బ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 ా! ఓకే. ఐదు వందలు మాత్రమే ఇది కూడా మనకు. ఇట్లా తక్కువ రేట్‌లో ఉంటే లెంత్ ఏమైనా తక్కువ ఉండడం అలాంటివి.
అలాంటిది అనేది ఏమీ లేదమ్మా. ఇంత మటుకైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం లాస్ట్ మంత్ లాస్ట్ వీక్ అయితే మనం సేల్ పెట్టినాం కదా, వచ్చిన మాల్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి అడిగినా తెలుసుకోవచ్చు కదా మీకు.
హ్మ్. అంతే కరెక్ట్.
ఎటువంటిది ఉన్నా కూడా మనకైతే ఆప్షన్ అయితే ఉండింది మెసేజ్ చేయడానికి.
అవును. అవునవును.
ఓకేనా? అటువంటి అటువంటి ఎటువంటి నెగిటివ్ అనేది ఏమి ఉండదమ్మా, అంత పాజిటివ్ థింకింగ్ తో మేము చేస్తాం కాబట్టి మీకు అంతా పాజిటివే.
అవును. ఆ! ఓహ్! అదైతే నిజం అన్న అసలకి.
ఓకేనా? అదనమాట. అందు గురించి వెరైటీసే చూడండి మీరు.
Okay.
ఓకేనా?
Okay.
Collections ఇంకా తర్వాత ఇంకొక వెరైటీ చూపిస్తున్నాను చూడండి అమ్మా.
Okay.
Garden saris, మన వాళ్ళకి అందరికి ఇష్టమైన saris garden saris.
Okay. Okay.
Garden పట్టు టైప్ లో, అంటే అటు పట్టు కాకుండా ఇటు కాటన్ కాకుండా అలాంటి సిల్క్ కాకుండా ఒక వెరైటీ బేసిక్ లో తయారు చేసిన ఐటమ్ ఇది, డిజిటల్ బేసిక్ మీద.
ఆ! ఓకే. ఓకే ఓకే చూడండి మనకు మనకు శారీ మొత్తం ఐదు వందల యాభై రూపాయలు మాత్రం పైన కింద.
ఓకేనా? ఇది ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అమ్మా. Garden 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 పేరుతో సహా చెప్తున్నాను, garden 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 అదనమాట.
wow super సూపర్ అసలుకి sari garden. ఓకే
గార్డెన్ సారీస్ అంటేనే మన అందరికీ ఇరువైపులా ప్రతి ఒక్కరికిను సారీస్, గార్డెన్ సారీస్ పెట్టింది పేరు డిఫరెంట్ గా.
ఓకే
ఓకేనా? ఇది చూడండి అమ్మా, ఇలాగా collection, matching, designs, varieties, different varieties తో సహా త్వరపడితేనే కలెక్షన్స్.
అబ్బా బాబా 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 బాబా.
నేను చెప్పలేను, ఎందుకంటే ఓన్లీ క్రిస్మస్ సేల్ మాత్రమే ఇది.
ఇవైతే
ఓకేనా? డిఫరెంట్ ఇంకా చూపిస్తా ఉంటాను నేను.
చూడండి మీరు మిస్ కా బట్ ఇప్పుడు చాలా మందికి డౌట్ ఉంటుంది అన్నయ్య, ఇప్పుడు తీసుకున్నారంటే ఎన్ని రోజులు వస్తుందో ఏమో ఏం కథనో అని.
చెప్పండి అమ్మా. అమ్మ పార్సల్ వచ్చడం మాత్రం అదే ఎప్పుడు చెప్పినా మేము అదే చెప్తా ఉంటాము. మినిమం వన్ వీక్ బిలో పడుతుంది, వన్ వీక్ వరకు రావచ్చు.
ఓకే
సీజన్ బేసిక్ లో హిసాబ్ చేసి ఒకసారి టెన్ డేస్ కూడా కావచ్చు. అందు గురించి త్వరపడండి అని చెప్పేది, ఎందుకంటే అదర్వైజ్ మీకు ఒకవేళ క్రిస్మస్ అందలేకపోతే జనవరి ఫస్ట్ వరకు అయినా అందుతుంది మీకు పార్సల్.
ఓకే
అది న్యూ ఇయర్ వరకు అల్లనైనా న్యూ కలెక్షన్ తోనే మీ ముందుకుంటుంది మా స్పర్శ ఎనీ టైం.
ఓకే న్యూ ఇయర్ కల్లా అందుతుంది.
ఓకేనా?
చూడండి.
అదనమాట. ఇది చూడండి, ఇది చూడండి, ఇది డిఫరెంట్ మళ్ళా బెంగళూరు పట్టు లాగా, బెంగళూరు లాగా ఇది పళ్ళుది.
ఓకే నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. ఇది ఏ క్లాత్ అనే? బెంగళూరి పట్టు.
ఇది ఇదంతా డిఫరెంట్ బాంధని స్టైల్. సో బాంధనీ కాదు, అలాంటి డిజిటల్ కాకుండా ఒక మ్యాజికల్ వెరైటీస్.
ఓకే
ఓకేనా? ఈ విధంగా కాంట్రాస్ట్ బేసిక్, కాంట్రాస్ట్ డిజైన్స్ తో బ్లౌజ్. ఓకేనా?
ఓకే
వీటిల్లో కూడా కలర్ డిజైన్స్ ఈ విధంగా వస్తూ ఉంటాయి. ఇది మీకు చూపిస్తూ ఉంటాను.
దీంట్లో వచ్చేసి కలర్స్ చూడండి మనకు.
కలర్ డిజైన్స్ వస్తూ ఉంటాయమ్మా.
దీంట్లో వచ్చేసి లోపల మీకు లైన్స్ కూడా కనపడుతుండాలి మీకు.
స్పెషల్లీ డిఫరెంట్ గా ఆ వీవింగ్ అమ్మా, అదంతా అదంతా వీవింగ్.
చూడండి వివింగ్ మొత్తం చూడండి.
ఇది ఎక్స్ట్రాడినరీ వెరైటీస్ పూర్తిగా చూడండి అమ్మా.
అబ్బా బాబా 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 ఒకటి చూడు ఒకటి మరువు అని మీరు ఎప్పుడు చెప్తుండే సామర్థ్య.
అది ఎప్పుడు మేము చెప్పే మేము మేము చెప్పిన దానికంటే ఇప్పుడు మా వాళ్ళ మన వాళ్ళతోనే వినాలని నేను అనుకుంటున్నాను.
చూడండి మీరైతే వీడియో చూస్తున్నారు కదా, కామెంట్ లో పెట్టండి.
ఎప్పటికీ ఎప్పటికీ ఉమేష్ అన్న ఎప్పటికీ డిఫరెంట్ డిఫరెంట్ గానే చూపిస్తాడు. ఎప్పటికీ కలెక్షన్ కానివ్వండి, కలర్స్ కానివ్వండి, వెరైటీస్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, ఎవ్రీ వన్ ఎప్పటికీ డిఫరెంట్ గా ఉంటుంది అన్న తప్ప ఆ టాకింగ్ ఎప్పటికీ నడుస్తూనే ఉంటుంది ఇది.
ఆ ఆ
ఓకేనా?
ఓకే చూడండి నెక్స్ట్ మళ్ళీ.
మళ్ళీ తర్వాతకు వచ్చేసి ప్యూర్ లినెన్ పైన వర్క్ చూపిస్తున్నాను. ఇది ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కి సూపర్ ఐటమ్ గా.
Okay only five fifty rupees చూడండి మనకు.
నేను సూపర్ అనే దానికంటే మీరు మన వాళ్ళు సూపర్ అనేది ఇంకా చాలా బాగుంటుంది.
చూడండి ఈ శారీస్ అలా ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ పెట్టండి.
ఇప్పుడు చూడండి, ఇది చూడండి, ఇది
మీరు వీడియో మొత్తం చూస్తున్నారు కదా, అన్నకు కూడా సాటిస్ఫాక్షన్ అయితే లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ పెట్టలేం మేడం అంటే లైక్ కొట్టండి.
ఇది చూడండి అమ్మ, ఇది చూడండి, ఇది ఇది చూడండి అమ్మా, ఇది పళ్ళు వస్తుంది డిఫరెంట్ గా, చాలా డిజైన్స్ వస్తాయి, వీటిలో కలర్స్ వస్తాయి.
Okay ఓకే okay okay
ఇది silver మస్త్ ఇక blouse super variety and home washable pure linen.
okay.
ఇది అలా అని కాదు, ప్యూర్ లినెన్ లో వీటి కలర్స్ కూడా మంచి beautiful colours matching, beautiful colours range.
ఇది range ఎంత అన్నయ్య?
Okay, five fifty అమ్మా, only five fifty, only five fifty.
ఐదు వందల యాభై.
ఓకేనా? కలర్స్ మ్యాచింగ్ వస్తుంది, డిజైన్స్ వస్తాయి ఇలాగా.
ఓకే అబ్బా అబ్బా అబ్బాబ్బాబ్బాబ్బా.
ఒకసారి కలెక్షన్ బేసిక్ చూడండి, ఇది అలాగనమాట కలర్స్ ఇలాగా ఒక రేర్ బేస్ కలెక్షన్స్.
చూడండి మనకు కలర్స్ డిజైన్స్.
మీకు ఇంత మటుకి ఒక దాంట్లో చూపించిన బేస్ ఇంకో దాంట్లో చూపించలేకుంటున్నాను.
అవునవును
ఆ విధంగానే మీకు వెరైటీస్ ఎప్పుడు చూపిస్తానే ఉంటాను ఇది.
చూడండి డిజైన్స్ మాత్రం అసలు సూపర్.
ఓకేనా? ఎలా ఉండింది అనేది మీరు నా కామెంట్ బాక్స్ లో కాకుండా మీరు కొనుక్కొని చూసుకుంటే ఇంకా చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? దానికి మించిన తర్వాత దాని మించిన తర్వాతకు వచ్చేసి chiffon saris.
వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ లాభం వస్తుంది వాళ్ళకైతే, నేను ఏది చెప్పగలను. Okay
chiffon saris పైన మళ్ళీ వర్క్ అండి.
okay okay Kashmiri work.
ఇదంతా Kashmiri work, Kashmiri work. Okay, Kashmiri work మీద పూర్తిగా ఇలా పూర్తిగా వస్తుందమ్మా.
Okay okay
ఇది చూడండి, ఇది చాలా కలర్స్ రేంజ్ వస్తుంది.
okay okay ఆహా
pure chiffon అనమాట. మెటీరియల్ చూస్తానే ఉన్నారు మీకు, మీ ముందరే ఉండింది. ఓకేనా? ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది.
ఓకే
దీంట్లో కలర్ డిజైన్స్ వచ్చేసి చాలా డిఫరెంట్ గా ఇది చూడండి అమ్మా.
చూడండి మనకు కలర్ డిజైన్స్ అనేది దీంట్లో చూడొచ్చు మనం.
కలర్ డిజైన్స్ వచ్చేసి చాలా డిఫరెంట్ గా వస్తుంది. ఇది చూడండి, డిజైన్స్ కలర్స్ అన్ని కలిపి చూపిస్తున్నానమ్మా.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉన్నాయి మనకు దీంట్లో.
Only six hundred rupees, only six hundred.
okay దీని only six Hundred,
Pure chiffon వచ్చేసి నేనే చెప్తున్నాను కదా, ప్యూర్ షిఫాన్ వచ్చేసి ఇంతవరకు ఇచ్చిన ఐటమ్స్ లో ఏ ఒక్కటి మీకు పదకొండు వందలు, పన్నెండు వందలు, పదిహేను వందలకు తక్కువ దొరకదు.
ఆరు వందలు తక్కువ రాదు అదే.
అలాంటిది నేను ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి మీకు ఇస్తున్నాను. వెరైటీస్ చూడండి.
ఓకే ఆరు వందలు ఆరు వందలు మాత్రమే.
ఓకే, అదనమాట.
చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు.
ఇలాంటి కలర్స్ మ్యాచింగ్ ఇంకా చాలా బాగుండింది. ఇంకొక వెరైటీ చూపిద్దామన్న విధంగా ఇంత కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, సరేనా?
ఓకే ఇంకొక వెరైటీ చూసేద్దాం మళ్ళీ మనం.
ఇంకొక వెరైటీ చూపి ఇంకొక వెరైటీ చూపిస్తా ఉంటాను. తర్వాతకు వచ్చేసి చూడండి అమ్మా, Zoya silk.
Okay Zoya silk.
Oh different variety
Okay Zoya silk అంటూ చూడండి డిఫరెంట్ కాన్ మనకు డిఫరెంట్ ఐటమ్ క్లాత్ కూడా మనకు కొంచెం డిఫరెంట్ లోనే కనపడుతుంది మనకు.
ఇందది ఇది ఎక్స్ట్రాఆర్డినరీ బేసిక్ మనదంతా వెరైటీస్ లోనే నేను చెప్పుకోవడం కంటే ఇది చూడండి అమ్మా, ఇది పూర్తి రిచ్ పళ్ళుల్లో డిఫరెంట్ వెరైటీస్ బేసిక్ లో ఇలాగ కాంట్రాస్ట్ బ్లౌజ్ లో.
ఓకే చూడండి చూసాను. అబ్బా బాబా బాబా చూడండి. ఓకే
ఓకేనా? వీటికి కలర్స్ మ్యాచింగ్ కూడా అలాగే చూపిస్తా అంటారమ్మా నేను. ఇది చూడండి, ఇది
ఓకే కలర్స్ బా ఎంత బాగుందన్నయ్య కలర్ చూడండి, ఇది కానీ ఇది కానీ
ఇది చూడండి అమ్మా. ఉండేది ఒక మూడు నాలుగు కలర్లు అయినా కూడా డిఫరెంట్ గా ఉంటాయన్నమాట. కలర్స్ మ్యాచింగ్ కూడా చూపించడానికి ఆ బేసిక్ అనమాట.
చాలా బాగుంది.
ఇది ఓపెన్ చేసిన సారీ కాబట్టి అదే కలర్ మీకు చూపిస్తున్నాను. విత్ పోస్టర్ తో సహా మీకు చూడండి ఒకసారి ఎంత బాగుంటుంది.
ఓకే చూడండి only five hundred rupees ఇవి మీకు.
Only five hundred with border, with border ఇది విత్ బోర్డర్ తో సహా వీవింగ్ బోర్డర్. ఓకేనా?
అవును ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవాళ మనకు చాలా చాలా తక్కువ బడ్జెట్లో మీ చెంతకు వచ్చేస్తున్నాయి.
అంత సూపర్ ఐటమ్స్ అనమాట. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను ఇది. ఇంకొకటి చూడండి అమ్మా, జల్ నిధి ఐటమ్, జల్ నిధి ఐటమ్, జల్ నిధి ఐటమ్ చూడండి అమ్మా.
ఓకే ఓకే జల్ నిధి. ఓకే జల్ నిధి అంటే చూడండి ఇది. ఓకే
క్వాలిటీ కూడా అలా ఉంటుంది. పళ్ళు బేసిక్ కానీ పటోలా టైప్ లో పళ్ళు, బోర్డర్ కూడా patola type, digital prints and weaving border, gold print style different అనమాట. లుక్నెస్ ఒకటి.
బాబా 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 బాబా.
ఓకేనా? ఐటమ్ చూడండి, ఇది చూడండి అమ్మా.
ఓకే చూడండి ఇది ప్రైస్ ఎలా ఉంది అన్నయ్య?
మీరు ఊహించిన ప్రైస్ ఏనమ్మా, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
ఐదు వందల యాభై రూపాయలేనా?
బాబా ఏందనే ధమాల్, నా మైండ్ బ్లాక్ అవుతుంది, వాళ్ళ మైండ్ బ్లాక్ అవుతుందో లేదో కానీ.
మీకు ఎక్కడ ఎవరైనా ఇలాంటి కలర్స్ మ్యాచింగ్ ఉంటాయమ్మా. ఇంకా కూడా ఉన్నాయి, ఇంకొక డిజైన్ కూడా చూపిస్తూ ఉంటాను. ఇవన్నీ ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే
ఇంకా వేరే ఐటమ్స్ చూపిస్తూ ఉంటాను.
ఓకే, ఇంకో ఐటమ్స్ చూసేది మనం లేట్.
ఓకేనా? ఐటమ్స్ చూస్తూ ఉంటాను.
ఎన్ని ఐటమ్స్.
రేంజ్లోనే, మన రేంజ్లోనే కలకత్తా తస్సర్ అని varieties varieties collections combination Calcutta tussar.
Calcutta tussar. Okay ఓకే
ఓకేనా? వెరైటీ చూడండి అమ్మా, ఇలాంటివన్నీ చూస్తున్నారు కదా, చూడండి ఇది వెరైటీస్ దిక్కు, వెరైటీస్ దిక్కు అంతే, కలెక్షన్స్ అంతే అన్నమాట.
ఓకే చూడండి. బాబా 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 ఏంటి అన్నయ్య ఎన్ని? ఐదు వందల యాభై ఇది కూడా.
వెరైటీస్ ఐదు వందల యాభై రూపాయలు ఓన్లీ.
ఓకే చూస్తున్నారు కదా, ఐదు వందల యాభై రూపాయలు మాత్రం మనకు.
ఓకేనా? ఐదు వందల యాభై రూపాయలు. ఓకేనా? ఇవి కాకుండా ఇంకా వెరైటీస్ చూపిస్తానే ఉంటాను నేను.
బాబా బాబా మళ్ళీ వెరైటీ చూసేద్దాం మళ్ళీ మనము.
తర్వాత పోహల్యా కాటన్.
పోహల్యా కాటన్.
కాటన్ అంటే సో ఇది మీకు పూర్తి ప్యూర్ కాటన్ అని నేను చెప్పలేను, ఫ్యాన్సీ అన్నమాట.
ఓకే ఓకే
అలాగని మీకు రంగులు పోవడాలు కానీ, స్టిఫ్నెస్ గా ఉండటాలు కానీ, మీ స్క్రాచ్ చేయాలని అవసరాలు అటువంటివి ఏమీ లేకుండా చాలా సాఫ్ట్ గా కాంట్రాస్ట్ బ్లౌజ్ తోని చాలా డిఫరెంట్ గా ఉంటుంది అనమాట.
ఓకే బాబా బాబా బాబా
ఓకేనా? కలర్స్ వచ్చేసి కూడా ఆ విధంగానే ఉంటాయి మళ్ళీ మీకు.
ఓకే
ఇందది ఇది ఒక్కొక్కటి చూడండి అమ్మా, కలర్స్ కాంబినేషన్ చూడండి. ఇది త్వరపడండి వెరైటీస్కి వచ్చేసి.
అబ్బా బాబా
ఓకేనా? Only five fifty.
okay Okay ఐదు వందల యాభై.
అందు గురించి ఐదు వందల యాభై రూపాయలే.
ఏ చూడండి ఫ్రెండ్స్, ఇవల్ల అందుకోవాలంటే మీరు వీడియో చూసిన
ఓకేనా? ఈ రోజంతా ధమాకా, క్రిస్మస్ అంతా ధమాకా, న్యూ ఇయర్ ధమాకా, న్యూ ఇయర్ న్యూ స్టాక్ తోని ఆడపడుచులందరూ న్యూగా వెరైటీ మంచి ఇది కావాలని కోరుకుంటూ వెరైటీ చూపించడం అనమాట. ప్రతి ఇంట్లో ఉమేష్ అన్న సారీ ఉండాలి, ప్రతి ఇంట్లోనూ, అందు గురించి.
అదే అబ్బా అన్న ఖచ్చితంగా ఉంటుందన్న, ఇంత రేట్లు పెడితే ధమాలు అయిపోతున్నారు.
అదే తర్వాతకు వచ్చేసి ఇది పట్టు సారీస్ మోడల్ గా పైఠానీలు ఇందాక చూపించాను కదా, అదే పైఠానీ స్టైల్లో డిఫరెంట్ గా Paithani border, Paithani pattern and Paithani pallu and Paithani sari.
Okay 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 ఓకే అబ్బా
ఓకేనా? ఇందా ఫిగర్స్ ఐటమ్ చూడండి, ఇది
చూడండి మనకి ఎలా ఉందో చూడవచ్చు మీరు. చాలా చాలా మోర్ బ్యూటిఫుల్ అసలుకి.
ఇందమ్మా ఫైవ్ నైంటీ ఓన్లీ.
దీని ప్రైస్ అన్నయ్య ఐదు వందల తొంభై రూపాయలు మాత్రమే.
ఐటమ్ చూడండి, ఇది కలర్ కాంబినేషన్ చూడండి అమ్మా.
మైండ్ బ్లాక్ అయ్యే రేట్స్ తో మనకు ఉమేష్ అన్న మన చెంతకు వచ్చేసిండ్రు అసలుకి.
చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు నా గురించి ఎలా ఎదురు చూస్తున్నారో నేను కూడా మీ గురించి ఎదురు చూస్తూ అలాంటి ఐటమ్స్ అనేది ముందుకు తీసుకొస్తుంటానమ్మా. ఇప్పటికీ ఐటమ్స్ చూడండి, త్వరపడండి.
ఓకే ఓకే
మీరంతా త్వరపడితే అలా పటాఫట్ మీకు అను మనం అనుకున్నది మన రేంజ్లో మన ఐటమ్స్ దొరికిపోతాయి.
ఈ ఐటమ్స్ అలా ఈ ఐటమ్ అవునవును అవును
ఓకేనా? అదనమాట. ఇంకా వెరైటీస్ ఇంకా చూపిస్తాం, తర్వాత మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. ఓకేనా? ఎందుకంటే అన్ని ఒకటేసారి మీకు పరేషాన్ అయిపోతారు, అన్ని కన్ఫ్యూజ్ అయిపోతారు అనమాట.
ఓకే thank you. అవునవును అవును అది కూడా.
ఓకేనా? ఇలాంటి ఐటమ్స్ చూస్తూనే ఉంటానికి ఇంకా మరి చూడండి, పూర్తి వీడియో చూడండి. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకా ఐటమ్స్, ఇంకా మోర్ దెన్ ఐటమ్స్ ఇంకా చాలా వెరైటీస్ వస్తూ ఉంటాయి.
ఓకే అన్న, లాస్ట్ వన్ అసలుకి మన వాళ్ళకి ఏమైనా చెప్పాలి అనుకుంటే మీరు చెప్పొచ్చు సలహాలు.
ఓకే ఓకే అమ్మా, నేను చెప్తానే ఉన్నాను కదా ప్రతిసారి కూడాను, క్వాలిటీ చూడండి.
ఆ! ఆ!
ఎక్కడైనా అన్న అన్న దగ్గర యాభై ఎక్కువ ఉందా, తమ్ముడి దగ్గర యాభై ఎక్కువ ఉందా, అది మాత్రం చూసుకోకండి.
హ్మ్.
క్వాలిటీ చూడండి.
హ్మ్.
ఎవరు హస్తవాసంతో ఎక్కువ మాల్ సరుకు మీకు అమ్ముడు పోతుందో అది చూసుకోండి.
అది కూడా రైటే.
అది చూసుకొని సెంటిమెంటల్గా అనుకోండి, ఏదైనా అనుకోండి, వ్యాపారంలో చదువుతోనే అవసరం లేదు.
ఆ! ఆ! అవును.
ఓకేనా? వ్యాపారం చేయడానికి మనం కష్టపడితే ఏదైనా చేయొచ్చమ్మా.
ఓకే. అవునవును.
కష్టపడితే కానీ కష్ట ఫలే సుఖి అన్నారు తప్ప అది మనకు వచ్చేసి డబ్బులు ఉంటేనే కావాలి, తెలుగు ఉంటే అది మనకి చదువుకుంటే అలాంటిది ఏం లేదమ్మా.
ఆ!
కష్టపడాలి, కష్టపడంది ఏది రాదు.
అవునవును.
ఓకేనా?
అవును. త
అందు గురించి కష్టపడి మనం సంపాదించవచ్చు. మీ రూపాయి మా రూపాయి ఇక్కడ పెట్టేస్తేనే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఆరు వందలు అనుకుందాము, మనకి ఈ చీరను పన్నెండు వందలకు వెయ్యి రూపాయలకు అమ్మగల కెపాసిటీ మన పైన మనకు ఫస్ట్ నమ్మకం ఉండాలి.
ఆ! అవును. అవును.
మన పైన నమ్మకం ఉంటేనే మనం వ్యాపారం చేయగలుగుతాం.
మనం అవును.
మన పైన నమ్మకం లేకపోతే ఎదుటి వారిని నమ్ముకుంటే మనల్ని ఏం చేయలేము.
అవును.
ఓకేనా? అది మాత్రం గుర్తు పెట్టుకొని వ్యాపారం చేయండి.
అదే అవును. ఓకే.
ఓకేనా?
Thank you so మచ్ అన్న.
నమస్తే అమ్మ. నమస్తే అక్క.
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ మీ సొంతం ఇంకా మిస్ కారని నేను అనుకుంటున్నాను. చూశారు కదా రేట్లు అన్ని, నేనే అలిసిపోయినట్టు నాకైతే నేనైతే బిజినెస్ స్టార్ట్అప్ చేద్దామని నా మనసులో ఉంది అసలు. నిజంగంటే అంత తక్కువ బడ్జెట్లో వస్తుంటే అసలుకి నిజంగంటే మా ఫ్రెండ్స్కి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు పోయినసారి వీడియోలో తీసుకున్నారు, ఈసారి వీడియోలో ఇంకా డబల్ త్రిబుల్ తీసుకుంటారు. ఇంకా ఎవరు తొందర చేసుకుంటే వాళ్ళకి మాత్రమే ఈ లిమిటెడ్స్ మీకు అందాలని నేను కోరుకుంటున్నా, మా వాళ్ళకి అందాలా మీకు కూడా అందాలని. చాలా చాలా త్వరపడండి, ఇలాంటి స్టాక్ తక్కువ బడ్జెట్లో వస్తుంది కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరని నేను కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunita dharur. Bye friends, keep smiling.